Social media ని వేదికగా చేసుకుని అసభ్యకరమైనటువంటి పోస్టులు పెడుతూ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వారి మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే కోర్టులు కూడా ఉక్కుపాదం మోపుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకుల్లో, కార్యకర్తల్లో, అలాగే వైసీపీ social media యాక్టివిస్టుల్లో ఒకంత ఆత్మస్థైర్యం దెబ్బతినిందని, వాళ్ళలో ఆత్మస్థైర్యం నింపేందుకు జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రణాళికలు సిద్ధం చేశారు. ఆ ప్రణాళికల కోసం ఆయన ఇప్పుడు వర్క్ చేస్తున్నారు అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ గారు.
సార్, social media ని వేదికగా చేసుకుని కొంతమంది వైసీపీ social media యాక్టివిస్టులు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టినటువంటి నేపథ్యంలో వారి మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే కోర్టులు కూడా ఉక్కుపాదం మోపుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వైసీపీ కార్యకర్తల్లో, వైసీపీ నాయకుల్లో, వైసీపీ social media యాక్టివిస్టుల్లో ఇప్పుడు ఆత్మస్థైర్యం దెబ్బతినిందని, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రణాళికలు సిద్ధం చేశారంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటా ప్రణాళికలు?
ఇప్పుడు కృష్ణ గారు, మనం ఎవరమైనా సరే ఒక కొంతకాలం పాటు ఒక రాంగ్ రూట్లో, ఒక తప్పుడు దోవలో ప్రయాణం చేసినప్పుడు ఇక మళ్ళీ దాని నుంచి మనం వెనక్కి వచ్చి మంచి మార్గంలోకి వెళ్ళటం అనేది జరగదండి. ఏదైనా ఇక ఇప్పుడు రాక ఈ ఇదే మార్గంలో నడిచి మనం ఎంతో కొంత విజయం సాధించాం కాబట్టి ఇక ఆ మార్గంలోనే ముందుకెళ్తామనేది ఎవరైనా అనుకునే మాట, ఆశించే మాట. ఇప్పుడు మీరు అడిగినట్లు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా గతంలో కూడా కేవలం సోషల్ మీడియాని లేకపోతే అమలు చేయని హామీల్ని ప్రజలకు ఇస్తూ అధికారంలోకి వచ్చారు. తర్వాత ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ నైతిక ధైర్యాన్ని దెబ్బతీయటం కోసం సోషల్ మీడియాలో వాళ్ళ కుటుంబ సభ్యుల మీద, మహిళల మీద కూడా అసభ్యమైనటువంటి అతి కిరాతకమైనటువంటి పోస్టులు పెట్టారు. అయితే ఇది కేవలం ప్రతిపక్షాల మీదే పెట్టారా అంటే అట్లా కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకించిన వాళ్ళ సొంత కుటుంబ సభ్యులను కూడా మినహాయింపు ఇవ్వకుండా పెట్టారు. ఇది ఇదే ఒక రైట్ ప్ర మార్గం మనకి. ఇప్పుడు రాక దీంతోనే మనం విజయం సాధించాము కాబట్టి మనం దీన్నే కొనసాగించాలి. ఇవాళ ఈ ప్రభుత్వం మన మీద ఉక్కుపాదం పెడతా పెట్టాలని చూస్తున్నా, అట్లాగే రాజ్యాంగ వ్యవస్థలైనటువంటి పోలీస్ కానీ న్యాయ వ్యవస్థ కానీ మన మీద ఎంత కఠినమైన చర్యలు తీసుకుంటున్నా మనం తగ్గటానికి వీల్లేదు. ఒక రకంగా బింద్రేన్ వాలాలాగా ఒక మూర్ఖత్వంతోనూ, లేకపోతే ఎల్టీటీఈ ప్రభాకరన్ లాగా ఒక వ్యూహాత్మకమైనటువంటి సుదీర్ఘమైనటువంటి ఒక ఆయుధ పోరాటం తిరుగుబాటు చేసేటువంటి దృక్పథంతో అలాంటి పందాతో మనం ముందుకెళ్ళటమే కరెక్టు. ఇవాళ మనం ఒక మంచి పద్ధతిలోకి వెళ్ళినా ఇవాళ మన ప్రజలు నమ్మరు. మన కుటుంబ సభ్యుల్లోనే నాకు పరపతి లేదు ఇక్కడ. ఇలాంటి పరిస్థితుల్లో తర్వాత సీనియర్ నాయకుల్లో కూడా కొంతమందిలో ఒక స్థైర్యం తగ్గిపోయి మనం గతంలో చేసిన తప్పులను ఒప్పుకుంటేనే మంచిదని, ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు జరిగిన తప్పిదాలు, అట్లాగే మా లిక్కర్ విధానం తప్పు జరిగింది, ఇసుక విధానంలో తప్పు జరిగింది, అవినీతి జరిగింది, అన్నా క్యాంటీన్లు మూసేయటం తప్పే అని గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పుల్ని ఒప్పుకోవటం ద్వారా కార్యకర్తల్లోనూ తర్వాత గతంలో పనిచేసిన వాలంటీర్లు లాంటి వాళ్ళలోనూ ఆత్మస్థైర్యం దెబ్బతీసి ఈ పార్టీ కోలుకోలేదు. రెండోది ఏంటంటే షర్మిల గారు కూడా ఈయన చేసిన అవినీతి గురించి చాలా తీవ్రమైనటువంటి పదజాలంతో మాట్లాడుతుంది, ఖచ్చితమైన ఆధారాలతో మాట్లాడుతుంది. ఇతనికి ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా ముప్పై ఐదు పర్సెంట్ పర్సెంట్ ప్రజలు ఓట్లు వేసినా కూడా ప్రజల తరపున నిలబడే ఉద్దేశం మీద ఆయనకి లేదు. కేవలం తనకి లాభం జరిగినంత కాలం మాత్రమే అసెంబ్లీకి వెళ్ళాడు. ఇవాళ అసెంబ్లీకి వెళ్ళి గతంలో తను చేసిన తప్పులు అధికారంలో ఉన్నప్పుడు ఆ తప్పుల్ని ఇవాళ శాసనసభలో ఫేస్ చేయలేక తప్పించుకు తిరుగుతున్నాడు. ఇలాంటి ప్రజలు ఇచ్చిన బాధ్యత నెరవేర్చలేని వ్యక్తులు రాజీనామా చేయటమే మంచిది అనే ఒక నినాదం ఆమె తీసుకుంది. ప్రజల్లోనూ అదే చర్చ జరుగుతుంది. తర్వాత న్యూట్రల్గా ఉండే వ్యక్తులు కూడా అవును కదా, వీళ్ళు ప్రతిపక్షంలో ఉండాల్సిన వ్యక్తులు శాసనసభలో లేకుండా బయట నుంచి గులకరాళ్ళు సత్వం ఎంతవరకు సమంజసం? వాళ్ళు ఏదన్నా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే ఆ ఆధారాలను తీసుకెళ్ళి అక్కడ చూపించాలి. అట్లా కాకుండా శాసనసభ ఇప్పుడు ఏదైనా శంకులో పోస్తే తీర్థం అవుతుంది కానీ నదిలో ఉన్నప్పుడు ఆ నీళ్ళకి పవిత్రత రాదు కదండి. దేవుడి ముందు పెట్టి శంకులో పెట్టి అప్పుడు తీర్థంగా ఇస్తే తాగుతాం కానీ మీరు వెళ్ళి నదిలో దోషాలతో పట్టు తాగమంటే ఎవడు తాగడు కదా. అట్లాగే నువ్వు శాసనసభలోకి ఎందుకు వెళ్ళటలేదనే ప్రశ్న కూడా జనంలో వచ్చింది. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అనుమానం వచ్చేసింది, ఇక మనం కొత్తగా ఒక సన్మార్గాన్ని ఎన్నుకుని ప్రజలు వెళ్ళి కన్విన్స్ చేయగలిగిన దశలో ఇది. దీనికి తోడు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎఫ్బిఐ లాంటి ఒక సంస్థ తన మీద అవినీతి ఆరోపణలు మోపితే దాని మీద ఛాలెంజ్ చేయకుండా మీడియా సంస్థల మీద నేను పరువు నష్టం దావా వేస్తానంటున్నాడు. మీడియా సంస్థల మీద వేస్తే పరువు నష్టం దావా మీడియా సంస్థలు అమ్మితే కూడా నీకు ఒక ఒక్కపొడి పొట్లం కూడా రాదు. నువ్వు నీకున్న స్థాయికి నువ్వు ఒక లక్షల కోట్లకి అధిపతి అయ్యి నువ్వు వేస్తే ఎఫ్బిఐ లాంటి సంస్థ మీద వేయాలి, అమెరికా ప్రభుత్వం మీద వేయాలి, అప్పుడు నీకు తగ్గ పరువు నష్టం ఇవ్వగలుగుతుంది. ఈ మీడియా సంస్థలు ఎంత అమ్మితే ఎంత వస్తుందండి? ఆయన ఒక చిన్న ఒక రోజు ఖర్చు కూడా కాదు, ఆయన ఒకరోజు ఫ్లైట్ వేసుకెళ్తాడు, ఒక్కొక్కసారి వెళ్తే పదిహేను రోజుల పాటు ప్రైవేట్ ఫ్లైట్, వాటి ఛార్జీలకు రాదు. లేకపోతే హెలికాప్టరు ఆయన ఎవరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పలకరించడానికి నెల్లూరు వెళ్ళి రావటానికి ఇచ్చే హెలికాప్టర్ ఖర్చు రాదు. ఆయన చేయాల్సింది ఎఫ్బిఐ మీద వేయాలి, లేకపోతే అమెరికన్ ప్రభుత్వం మీద వేయాలి. కొన్ని లక్షల కోట్లకి వేసే అవకాశం ఉంది అక్కడ. అది వదిలిపెట్టి ఈ చిన్న చిన్న వాళ్ళ మీదకి వెళ్ళటం ఎందుకు? ఈ పరిస్థితుల్లో ఆయన ఏమనుకుంటున్నాడంటే కార్యకర్తలకి అవసరమైతే మనం ఇతనున్నాడు కదా పొన్నవోలు సుధాకర్ రెడ్డి, పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఇంగ్లీష్ హిందీ రాపోవచ్చు వెళ్ళి సుప్రీంకోర్టులో వాదించడానికి, అక్కడేమో పెద్ద లాయర్లు పెడదాం, ఎవరిని నిన్న పెట్టారు కదా ఆయన లాస్ట్ టైంలో న్యాయశాఖ మంత్రిగా చేసిన బీజేపీ లీడరు, అట్లాంటి వాళ్ళని అక్కడ పెడదాం. హైకోర్టు రాక తెలుగులో మాట్లాడటానికి పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ప్రధాన కార్యదర్శి ఇచ్చాం కాబట్టి వాడుకుందాం. తర్వాత కొంతమందికి ఒక సాయుధ శిక్షణ కూడా ఇవ్వాలి, బలం పెంచాలి, అవసరమైతే ఫిజికల్గా గతంలో ఎదుర్కొన్నట్టు ఇప్పుడు మళ్ళీ ఎదుర్కోవాలి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, గతంలో ఉన్నంత పోలీస్ సపోర్ట్ ఇప్పుడు ఉండదు. కొంతమంది పోలీస్ అధికారులను అవసరమైతే మన ఏపుకి తిప్పుకుని కొన్నాళ్ళ పాటు వాళ్ళని సెలవు మీద ఉంచి రేపు కనుక మనకు అధికారంలోకి వస్తే ప్రమోషన్లు ఇస్తాం, మన కార్యకర్తలకు కూడా మీరు బాగా పనిచేస్తే ప్రమోషన్లు ఇస్తా అన్నాడు. అట్లాగే కొంతమంది పోలీస్ అధికారులు మన కార్యకర్తలకి వాళ్ళు లాంగ్ లీవ్ పెట్టి శిక్షణ ఇస్తే ఆ శిక్షణ ఇచ్చిన అధికారులు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత డబుల్ ప్రమోషన్లు ఇచ్చైనా సరే వాళ్ళని చూసుకుందాం. ఈ రకమైన పందాకి మనం వెళ్ళాలనే ఒక ఆలోచనకి వచ్చినట్టుగా కూడా చెప్తున్నారు. కొంతమంది సీనియర్ మంత్రులు, సీనియర్ శాసనసభ్యులు ఎవరైతే ఈ ప్రభుత్వ విధానాలని తన పరిపాలనని విమర్శించారో ఇక అటువంటి వాళ్ళని అక్కడ డ్రాప్ చేసేసి ఆ నియోజకవర్గాల్లో కొత్తగా యువతని ఎవరైతే దుందుడుకుగా వ్యవహరిస్తారో ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళిపోతారో, ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి కుటుంబాలని కొన్నింటిని ఎంపిక చేసుకోవాలని చూస్తున్నారు. అట్లా చేసుకుని వాళ్ళని మనం దగ్గరికి తీద్దాం, వచ్చే ఎన్నికల నాటికి వాళ్ళకి కనుక సీట్లు ఇస్తే వాళ్ళు గెలవగలుగుతారు. నయానో భయానో ప్రజల్ని మనం మెప్పించే గెలవక్కర్లా, భయపెట్టి కూడా గెలవచ్చు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చాలా మంది మన ఎమ్మెల్యేలు గెలిచిన తీరు అదే. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఏం చెప్పాడు, ఎలక్షన్ కౌంటింగ్ రోజు ఏజెంట్ల కోసం ప్రభుత్వ నిబంధనలు ఒప్పుకునేవాడు మాకు అక్కర్లా, అక్కడికి వెళ్ళి ఫలితాలు వ్యతిరేకంగా ఉన్న మన తప్పున మన తరపున తిప్పగలిగిన వాళ్ళు రండి అన్నాడు. అట్లాగే బొత్స సత్యనారాయణ ఏం చెప్పాడు, మన విధానాలను మా పాత విధానాలు మేము మార్చుకోం, అదే విధానాలు కొనసాగిస్తాం. ఈయన ఏం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కూడా ఒకటే చెబుతున్నాడు, మనమేమి మార్చుకోవాల్సిన అంశాలు ఏమీ లేదు, గతంలో ఎలాగైతే మనం చేశామో అదే పందాలో వెళ్తాం, మీరు తగ్గొద్దు, మీరు పోస్టులు పెట్టండి, మీకు భయం అయితే నా పేరు ఉపయోగించండి, లేకపోతే నా పార్టీ పేరు ఉపయోగించండి.
Jaganmohan Reddy.
అట్లా అందరూ కూడా ఒకటే తీరులో వెళ్తున్నారు. ఈ విధంగా ఇక పార్టీలో మీరు అన్నట్టు మనోస్థైర్యం నింపాలంటే అవసరమైతే సాయుధ శిక్షణ కూడా ఇప్పించడానికి కూడా ఆయన ఒక ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం వచ్చిన మెజార్టీ చూసిన తర్వాత ప్రజల్లో మన యొక్క అభిమానం పొందటం మామూలుగా పద్ధతుల్లో అయితే సాధ్యం కాదు.
Okay.
రెండోది, గతంలో న్యాయమూర్తుల మీద కూడా మనం పోస్టులు పెట్టి కూడా అరెస్ట్ కాకుండా తప్పించుకోగలిగాము. వాళ్ళకు కూడా మనం ఎదుర్కోవాల్సిందే. ఇక అక్రమ మార్గాల ద్వారా అయినా సరే వాళ్ళ మీద పోస్టులు పెట్టడానికి కూడా వెనక్కి తగ్గొద్దు. ఎందుకంటే వాళ్ళ న్యాయస్థానాల్లో అన్ని సాట్ల ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. కాబట్టి న్యాయమూర్తుల మనోస్థైర్యాన్ని మాత్రం మనం ఎందుకు ఉంచాలి, తెద్దాం. దేనికైనా సిద్ధపడిన తర్వాత ఇప్పుడు తెగిచినాడికి తెడ్డే లింగం అని, తెగిచినాడిని ఎవడేం చేస్తాడు అనే పరిస్థితి కనపడుతుంది అనేది చెప్తున్నారు.
ఓకే okay sir, thank you so much.
Thank you Krishna గారు.